జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్, జోహార్.
జోహార్ వైయస్సార్. మనందరికీ ఆత్మబంధువు, మన అందరి ఇండ్లలో ఒక అన్నగానో నా తమ్ముడుగానో ఉన్న అతను జీవించినంత వరకు మన మధ్యలోనే ఉన్నటువంటి వారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈనాటికి డెబ్బై ఐదు సంవత్సరాలైంది. అతను మనకు కనుమరుగై పదహైదు సంవత్సరాలైంది ఈ సెప్టెంబర్ రెండవ తేదీకు. పదహైదేళ్ళైనా ఇంకా మన మధ్యలో ఉన్నాడేమో అనేటువంటి భావనే ఉంది. కాదు, మరో వంద సంవత్సరాలైనా మన మధ్యలోనే ఖచ్చితంగా ఉంటారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈ భారతదేశంలో ఇంత గొప్ప పరిపాలన అందించినటువంటి ముఖ్యమంత్రి ఎవరో లేరు అని చెప్పడానికి నాకు ఏ విధమైన సందేహం లేదు. అతి గొప్ప పరిపాలన అందించినటువంటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పడానికి కూడా అతనితో కలిసి పనిచేసిన వానిగా నేను గర్విస్తా ఉన్నాను. ఎప్పటికీ ఆ సంతోషం ఉంటుంది. లేరు అనేటువంటి బాధ ఉన్నా గతించిన తర్వాత కూడా పేరు ఉండడం, పదవులు పోయిన తర్వాత కూడా పేరు ఉండడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే కాదు, చివరికి అమెరికా లాంటి దేశాల్లో కూడా ఆరోగ్యశ్రీని ఏ విధంగా అందరికీ అందుబాటులో తీసుకొని రావాలనో ఒక స్ఫూర్తినిచ్చినటువంటి మహనీయుడు. విద్యాపరంగా కానీ, రైతులకు కానీ, పేదలకు కానీ, మహిళలకు కానీ, యువతకు కానీ ప్రతి ఒక్కరికి కూడా పరిపాలనను వాళ్ళ ఒడిలో పెట్టినటువంటి మహనీయులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇందిరాగాంధీ గారికి మూడవ కొడుకుగా ఒక కొడుకు రాజీవ్ గాంధీ అయితే, మరో కొడుకు సంజయ్ గాంధీ అయితే, మూడవ కొడుకు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డిగా అతను జీవించినంత కాలం జీవించినంత కాలం ఉన్నాడు. అతను కూడా చాలా వచ్చినాయి పాపం. నాతోనే నాతోనే అతను మరి ప్రతాప్ గారు వాళ్ళిద్దరూ నాతో, సాయి ప్రతాప్ గారు ఇప్పుడు కూడా జీవించి ఉన్నారు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర్ రెడ్డి గారికి సముచితమైనటువంటి స్థానం లేదు, ముఖ్యమంత్రి ఇవ్వలేదు, సెంట్రల్లో మంత్రి కూడా ఇవ్వలేదు అనేటువంటి ఒత్తిళ్ళు, అతని అభిమానులు చాలామంది అతను వేరే పార్టీ పెట్టు నీకు ఎదురుండదు అని అన్నా కూడా సాధ్యమే కాదు, రాజీవ్ గాంధీ మా అన్న, ఇందిరమ్మ మా తల్లితో సమానం, ఆ పార్టీ ద్వారానే ప్రజలకు మేలు జరుగుతుంది ఎప్పటికైనా కానీ అని అంత నిబ్బరంగా ఉన్నటువంటి వ్యక్తి. అంటే ఇందిరమ్మ కుటుంబానికి, రాజీవ్ గాంధీ గారికి, చివరికి రాహుల్ గాంధీ చిన్న వయసు అయినా కూడా ఎంతో గౌరవించి అతని జీవితాంతం ఉన్నటువంటి వ్యక్తి. చివర్లో అతను చనిపోకంటే మూడు రోజుల ముందు మందరితో వాగ్దానం చేయించింది, రాహుల్ గాంధీ ప్రధాని అయ్యేంత వరకు మనము కృషి చేయాలి కాంగ్రెస్ పార్టీ ద్వారా అని మా అందరితో ప్రమాణం చేయించినారు. అందుకోసమే కాంగ్రెస్లో ఉన్నాం. గెలుపోవటంతో గెలిచే చోటు పరిగెత్తలేదు. మాకు కూడా ఇందిరమ్మే స్ఫూర్తి, మాకు కూడా రాజశేఖర రెడ్డే స్ఫూర్తి.